హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి మరో మంచి బిజినెస్ ఐడియాతో వచ్చానండి. అదే వచ్చేసి అల్లం, వెల్లుల్లి, అలాగే మనకు సంబంధించిన పొటాటో, ఈ మూడుకు సంబంధించినటివి ఒకే ప్లేస్లో ఉండి ఒక స్టోర్లో స్టార్ట్ చేసుకుంటే మీకు మార్జిన్ ఎలా ఉంటుంది, ఎలా ఈ బిజినెస్ నడుస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. మీకు తెలుసు, పొటాటో అనేది చిప్స్ ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. చాలామంది ఇష్టంగా తింటారు పొటాటోని. పైగా మీకు ఇది మినిమం ఒక ten days to fifteen days వరకు పాడైపోకుండా ఉంటుంది. అల్లం సేమ్ ఇది కూడా ఒక ten days to fifteen days మీకు కొంచెం కొంచెం ఏంటంటే మనకు వాతావరణం చల్లగా ఉన్న ప్లేస్లు పెడితే అదొక ఉంటుంది. వెల్లుల్లి కూడా మీకు తక్కువ తక్కువ టూ వీక్స్ నుండి వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇవి మీకు మార్కెట్లో చాలా వరకు తక్కువ అంటే మీకు కిలోల వంతును మీరు తీసుకుంటే గిన అల్లం, వెల్లుల్లి, అలాగే ఈ పొటాటోస్ మీకు చాలా తక్కువ దొరుకుతాయి. మార్జిన్ ఎంత ఉంటుంది ఏం కదంటే తక్కువ తక్కువగా ఒక twenty five to thirty percent వరకు ఇందులో మార్జిన్ ఉంటుంది. మీకు ఇందుకు ఎటువంటి పెద్దగా పెట్టుబడి కూడా అవసరం లేదు. కేవలం మీకు పెట్టుబడి కేవలం పదివేల రూపాయలతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. నేనేమంటానంటే మొదటగానే మీరు ఒక షాప్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేసి దీనికి సంబంధించిన అంతా చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఆల్రెడీ ఎవరన్నా సరే ఒక షాప్ ఉంటే ఆ షాప్ ముందున్న నెలకు ఒక వెయ్యో, వాళ్ళకు సంబంధించిన ఎంత రెంట్కు సంబంధించి వాళ్ళకు ఒక వెయ్యో, పదిహేను వందలో, రెండు వేలో మాట్లాడుకొని ఇక్కడ నేను ఒక చిన్న స్టాల్ లాగా, ఒక చిన్న స్టాండ్ లాగా పెట్టుకుంటానని చెప్పేసి మీరు రిక్వెస్ట్ చేసుకుంటే ఎవరైనా సరే మీకు పర్మిషన్ ఇస్తారు పెట్టుకోండి అని. ఎందుకంటే అవతల వాళ్ళకు కూడా ఎక్స్ట్రా ఆదాయం వస్తుంది కాబట్టి. సో అలా స్టార్ట్ చేసుకొని మెల్లిగా మీరు ఏంటంటే ఒక ఐదు వేల నుంచి పదివేల రూపాయల సరుకు తెచ్చుకొని మీరు అల్లం, వెల్లుల్లి అండ్ పొటాటో మూడు స్టార్ట్ చేయొచ్చు. ఇందులో మార్జిన్ కూడా మీకు ఎక్కువ ఉంటుంది. పైగా ఇవి ఒకసారి తెచ్చుకుంటే మీరు అంటే మంత్లీ ఒక త్రీ టైమ్స్ మాత్రమే మీరు హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైతే పొటాటో ఉందో బంగాళాదుంపలు వచ్చేసి ఏంటంటే మీకు చాలామందికి ఈ చిప్స్ తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. మీరు ఒకవేళ తెచ్చుకున్నా కూడా ఈ చిప్స్ తయారు చేసే వాళ్ళకు కూడా మీరు తెచ్చుకొని ఒక ఐదారు ప్యాకెట్స్ తెచ్చుకొని మీరు వాళ్ళకు కూడా మాట్లాడుకోవచ్చు. ఇంత నేను మీకు నెలకి ఇన్ని వేస్తాను, ఇన్ని ఇంత ఇంత మార్జిన్లో మీకు తక్కువకి వస్తుందని చెప్తే చాలామంది ఈ బేకరీ ఐటమ్స్ చేసే వాళ్ళు కూడా ఇవి వాడుతూ ఉంటారు. సో కాబట్టి ఈ మూడు ఒకే ప్లేస్లో పెట్టుకుంటే తక్కువ తక్కువ నెలకు ఒక ముప్పై వేల రూపాయల వరకు మీరు ఏది ఐదు వేల నుంచి పదివేల బడ్జెట్తో నెలకు ముప్పై వేలు ఈజీగా దీంతో మీరు సంపాదించడానికి ఛాన్స్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. అంటే ఎవరికి ఎక్కువ బడ్జెట్ లేకుండా ఉండి నాకు ఐదు వేలు పదివేల రూపాయల బడ్జెట్ ఉంది, అంతకంటే ఎక్కువ బడ్జెట్ లేదు అనుకునే వాళ్ళకి ఈ మూడు కాంబినేషన్లో మీరు గిన స్టార్ట్ చేసుకోగలిగితే మంచి ఇన్కమ్ తీయచ్చు. మరి సార్ ఇది చాలామందికి దీనికి ఫుడ్ లైసెన్స్లు ఇవన్నీ తీసుకోవాలా అది అంటే దయచేసి దానికి ఇప్పుడు ఏం అవసరం లేదండి. ఇది కూరగాయలు వేయడానికి మీకు కనీసం లేబర్ లైసెన్స్ కూడా అవసరం లేదు. ఎందుకంటే మీరు మీరు చిన్న స్టాల్ ఏర్పాటు చేసుకుంటారు కాబట్టి మీకు ఇది వంద శాతం ఈ బిజినెస్లో మార్జిన్ ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. కొంతమంది నన్ను అడుగుతున్నారు, సార్ మరి బంగాళాదుంపలకి అలాగే అల్లం వెల్లుల్లి ఎక్కువ రోజులు ఉన్నా కానీ ఆ ఏ అంటే ఏ ఏరియాలో పెడితే జరుగుతుంది అనేది మాకు తెలియట్లేదు సార్ ఇట్లా అని చెప్పి అడుగుతున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోండి, ఫైండ్ అవుట్ చేసుకోండి. ఆల్రెడీ ఇప్పుడు బంగాళాదుంపలు, వెల్లుల్లి అన్నీ కూడా ప్రతి కిరాణా షాప్లో కూడా ఎక్స్ట్రాగా ఇవన్నీ పెడుతూ ఉన్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి మార్కెటింగ్ స్ట్రాటజీ, ఎవరి మార్కెటింగ్ టెక్నిక్స్ వాళ్ళే ఉపయోగించుకోవాలి. మీకు ఒక మాట చెప్తాను, కిరాణా షాప్, కూరగాయల షాప్లో ఎందుకు కలగూర గొంపలాగా అన్నీ అక్కడ పెడతారు. అలా పెట్టినప్పుడు ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే మార్జిన్ ఎక్కువ పెట్టి అమ్ముతారు. ఎందుకంటే వాళ్ళు తెచ్చేది రెండు మూడు కేలు లేదంటే ఐదారు కేలు తెస్తారు, ఎక్కువ రేటు పెట్టి అమ్ముతారు. కానీ మీకు ఆ స్పెసిఫికేషన్ అంటే మీరు తెస్తే ఒక మొత్తంలో తెస్తారు కాబట్టి మీకు బల్క్లో దొరుకు దొరికిన వలన మీకు ఏమవుతుందంటే రేటుకు తక్కువకు వస్తుంది. అవతల కిరాణా షాప్లో వచ్చే రేటు కంటే మీరు ఏంటంటే ఒక ఐదు రూపాయలు తక్కువకి ఇస్తే తగిన జనాలందరికీ అలవాటైనప్పుడు అది మీది ఒక పర్మనెంట్ పాయింట్ అయిపోతుంది. ఓకే, పలానా బ్రదర్ దగ్గరికి పోవడం, పలానా దగ్గరికి వెళ్దామని, అట్లా మీ బిజినెస్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో కాబట్టి మీ మార్కెటింగ్ టెక్నిక్స్ కూడా వాడడం కూడా ఇక్కడ మనకు బిజినెస్ సక్సెస్ అవ్వడానికి ప్లస్ అవుతుంది. సో ఒక్కసారి ఈ మూడు, అల్లం, వెల్లుల్లి, పొటాటో, ఈ మూడు ఒకే ప్లేస్లో అంటే ఒక చిన్న బడ్జెట్తో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. ఇది ఈరోజు మనకు స్మాల్ బిజినెస్ ఐడియా తక్కువ బడ్జెట్లో. మీకు ఇలాంటి మంచి బిజినెస్ ఐడియాస్ కావాలంటే గిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మైండ్లో ఏమన్నా మంచి మంచి అందరికీ ఉపయోగపడే బిజినెస్ థాట్స్ ఐడియాలు ఉంటే కింద కామెంట్లో తెలపండి. మనం ఈ ఛానల్ ద్వారా అందరికీ తెలిసేలా చేద్దాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన వీడియోని చూసినట్లయితే దయచేసి వీడియోకి లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.